శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో ఐదవ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో మనం ఈరోజు ఇరవై మూడో శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. ఇరవై మూడో శ్లోకం. శక్నోతి హైవ యస్సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్ కామక్రోధోద్భవం వేగం సయుక్తః స సుఖీ నరః. శక్నోతి హైవ యస్సోఢుం. ఇక్కడ మనకి పరమాత్మ మంచి శ్లోకాలు అంతా వివరించుకుంటూ వచ్చారు. ఎలా జ్ఞాని యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది వర్ణించారు. ఇప్పుడు మనం ఆ జ్ఞాన మార్గంలో అడుగు పెట్టాలంటే ఎలా ఉండాలనే విషయాన్ని మనకు గైడెన్స్ ఇస్తున్నారు. అర్జునుని అడ్డంగా పెట్టుకొని మనకు చెప్తున్నారు. అర్జునుడు చెప్తున్నట్టుగా ఉంది, కానీ నిజానికి మనకే హితబోధ చేస్తున్నట్టుగా ఉంది ఇవంతా. కాబట్టి ఇప్పుడు మనకి చెప్తున్న విషయం ముందు మనకి చెప్పేశారు. ఏమని చెప్పారు? రాగద్వేష అంటే ఇష్టమైన వాటి మీద ఇష్టమైన వాటికి ఏమో పొంగిపోకూడదు, ఇష్టం లేని వాటి వాటికి కుంగిపోకూడదు, మళ్ళీ ఇంద్రియాలతో ఉండే వాటితో బాహ్యంగా ఉండే వాటి మీద అట్రాక్షన్ కాకుండా ఆసక్తి లేకుండా ఉండాలి అని చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు చూద్దాం. శక్నోతి హైవ యస్సోఢుం ప్రాక్శరీర విమోక్షణాత్. ఎవడైతే ఎలా యహ ఎవడైతే ఎలా ఉండాలట వాడు అనే విషయాన్ని మనకు చెప్తున్నారు. ఎవరైనా సరే ఆ జ్ఞానం ఆ కర్మయోగం చేయాలి అనే ఉద్దేశం ఉన్నవాడు ఎవరైనా సరే వాడు ఏం చేయాలి మొదట అనే విషయం చెప్తున్నారు. కామక్రోధోద్భవం వేగం. అస్సలు ఇది రెండో అధ్యాయంలో చెప్పేశారు, మధ్యలో కూడా చెప్పారు, ఇప్పుడు కూడా చెప్తున్నారు. కామక్రోధోద్భవం వేగం, కామాన్ని క్రోధం వల్ల వచ్చే ప్రభావాన్ని వేగం, ఆ వేగాన్ని వేగం వల్ల వచ్చే అనర్థాన్ని ఎవడైతే తెలుసుకుంటాడో, కామం అంటే కోరిక, క్రోధం అంటే కోపం, ఈ రెండింటి వాటి వల్ల వేగం వల్ల తీవ్రత వల్ల వచ్చే ప్రభావాన్ని ఎవడైతే తెలుసుకుంటాడో, తెలుసుకున్నవాడు సయుక్త, వాడే యోగి. అది తెలుసుకొని వాడేం చేయాలా? శక్నోతి హైవ యస్సోఢుం, వాడు ప్రయత్నపూర్వకంగా సమర్థవంతంగా ఆ రెండింటినీ కూడా అరికట్టగలిగితే, ఏ రెండింటిని? కోరికలని మరియు కోపాన్ని, ఆ రెండింటిని కానీ తన అధీనంలో తెచ్చుకోగలిగితే అది కూడా ఎలా ఉండాలట? ఇహ ఈ లోకంలో అలా చేస్తే వాడు ఈ లోకంలో ఏమవుతాడు? ఏ సోఢుం, ఏ సాధకుడైతే సోఢుం సహించి ఉంటాడు, ఆ రెండింటిని కంట్రోల్ చేసుకొని సహించి ఉంటాడు, సహనంతో ఉంటాడు, అటువంటి వాడు ప్రాక్శరీర విమోక్షణాత్, ఈ శరీరాన్ని విడిచిపెట్టక ముందే అది చెయ్యాలి ఆ పని.
ఈ శరీరం ఉండంగానే చేస్తే వాడు యుక్త, వాడే యోగి, వాడే ససుఖి, వాడే సుఖవంతుడు, వాడే సుఖాన్ని భూలోకంలో పొందుతాడు. వాడు బతికంతకాలం సుఖంగా ఉంటాడు, మరణిస్తే మోక్షం వస్తుంది. శరీరం వదిలిపెడితే మోక్షం వస్తుంది. రెండు, శరీరం ఉండంగానే జీవన్ముక్తుడు అవుతాడు. కాబట్టి ఈ రెండు ఉన్నాయ్యా ఫలితాలు అని చెప్పేసి దీనికి ముఖ్యమైనది కామక్రోధం యొక్క క్రోధోద్భవం వేగం, సదా స్పీడ్ తీవ్రంగా వాడుకుంటాం. మనం జీవించిన పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ఈ రెండింటిని మనం ఎక్కువ ఉపయోగిస్తాం. కాబట్టి ఆ రెండింటి యొక్క వేగం తగ్గించమంటున్నాడు కానీ పూర్తిగా మానుకోమని చెప్పలేదు. అది గమనించాలి. పరమాత్మ ఏం చెప్తున్నాడు ఇక్కడ? తీవ్రత తగ్గించాలి. ఆ తీవ్రం వల్ల ప్రభావం ఏందో తెలుసుకోవాలి. అది ఎవడైతే తెలుసుకుంటాడో వాడే యోగి. తెలుసుకున్న తర్వాత వాడు ఎలా ఉపయోగించుకోవాలట? సహనంతో ఉండాలట. ఇంకా ఆటోమేటిక్గా అవి తెలుసుకుంటే సహనం వచ్చేస్తుంది. వచ్చిన ప్రాక్టికల్గా పెడితే, సమర్థవంతంగా ప్రాక్టికల్గా పెడితే వాడికి సహనం వచ్చేస్తుంది అనే విషయాన్ని ఈ శ్లోకం చెప్తున్నారు మనకి. అది కూడా శరీరం ఉండగానే సాధించాలి. పుట్టినప్పటి నుంచి మరణించేటప్పుడే సాధించేయాలి. లేకపోతే మోక్షం రాదు, బతికినంత కాలం కూడా సుఖం లేదు. రెండు చెప్పేశాడు. ఈ శరీరం ఉండగా నీకు సుఖం లేదు, మరణించిన తర్వాత మోక్షం లేదు, రెండు లేదు. జీవన్ముక్తుడివి కాలేవు, జీవించి ఉండగా సుఖంగా ఉండలేవు. ఇవే దుఃఖానికి కారణం అని చెప్పేస్తున్నాడు. ఇంతకుముందు శ్లోకం ఏం చెప్పాడు? దుఃఖాన్ని బాహ్య ఇంద్రియాలు ఉపయోగించిన, బాహ్యంగా ఇంద్రియాలు ఉపయోగిస్తే శబ్ద స్పర్శ రూప రసగంధాలతో కూడి ప్రపంచం వైపే తిరిగి ఉంటే నీకు ఎప్పటికీ దుఃఖమే ఉంటుందనే విషయం చెప్పేశారు. వాటికి మూలమైన విషయం ఏందనే విషయం ఇప్పుడు చెప్తున్నారు. మొదట చెప్పింది ద్వంద్వాలు, ఇష్టమైన వాటి మీద ప్రే పొంగిపోవడం, ఇష్టం లేని వాటి వస్తే కుంగిపోవడం అది చెప్పారు. అది చెప్పి ఇప్పుడు ఇది చెప్తున్నారు. అంటే ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క విషయాన్ని మనకు చెప్తున్నారు, ఎలా ఉండాలి అనే విషయం చెప్తున్నారు. మనం బాగా గమనించాల్సింది, వీటిని తగ్గించుకోమన్నారు, కంట్రోల్ చేసుకోమన్నారు, కానీ కోరికలు లేకుండా కోపం లేకుండా ఉండమని చెప్పలేదు ఈ శ్లోకంలో. ఖచ్చితంగా చెప్తున్న విషయం అయితే కామ కామ క్రోధోద్భవం వేగం తీవ్రం తీవ్రంగా వాడుకుంటాం మనం. పుట్టుని పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి మనం మరణించేంత వరకు మనకు కోరిక లేకుండా ఉండదు. కోరికలు ఉంటాయి. పుట్టడమే కదా ఆకలితో స్టార్ట్, ఆకలే కోరిక కదా. కోటి విద్యలు కూటి కొరకే కదా మొట్టమొదటి స్టార్ట్ అయ్యేది అక్కడే. ఆకలి ఏడుస్తాడు, పాలు తాపిస్తాం, స్టార్ట్ అవుతుంది. అలా మొదలైన జీవితము మరణించేంత వరకు అవన్నీ ఉంటాయి మన జీవితంలో. ఆ కోరికలన్నీ ఎప్పుడూ ఉంటాయి మరణించేదాకా. కాకపోతే ఆ కోరికలు ఎలా ఉండాలి, అది ముఖ్యమైన విషయం. ఎలాంటి కోరికలు నిన్ను తరింపజేస్తాయి, నీ ఆత్మకు దగ్గరగా తీసుకెళ్తాయి, నీలో ఉన్న ఆత్మను దర్శించాలంటే నీవు నీ కోరికలను ఎక్కడ దాకా తీసుకెళ్ళాలి అనే విషయము ముఖ్యమైన విషయం. అలాగే కోపం, కోపం కూడా విచక్షణా జ్ఞానంతో కోపం రావాలి. అనవసరమైన వాటికనేది కోపం రావద్దు, అల్పమైన వాటికంతా కోపం రావద్దు. అలా కోపం వస్తుంటే మాత్రం అది మన ఆత్మ ఉన్నతికి పనికిరాదు.
కాబట్టి ఆత్మ విమర్శ చేసుకోవాలంటే, మనలో ఉన్న పరమాత్మను మనం దర్శించాలంటే ఏకైక మార్గం ఏంటట, కామక్రోధాల యొక్క తీవ్రతను తగ్గించుకోవాలి. కానీ చాలా కష్టం, ప్రయత్నిస్తే సులభం. గొప్ప గొప్ప వాళ్ళంతా సాధించేశారు. దీనికంతా వాళ్ళు మౌనం ఆశ్రయించి చేస్తారు. సులభమైన మార్గం మౌనం. మౌనంగా ఉంటే ఇంత సమస్యలు రావు. అందుకే మన కోపం ఇప్పుడు వస్తుంది, పది పది వంటలు లెక్క పెట్టండి అంటారు. లెక్క పెడితే అప్పుడు కాలం గడిచే కొద్దీ మనకు ఆ తీవ్రత తగ్గుతుంది, అందుకని చెప్తుంటారు. అలాగే కోరికలు కూడా, కోరికలు కూడా మనం విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించుకొని ఉపయోగించాలి. ప్రపంచ విషయాలు అన్నీ మనల్ని ఆకర్షిస్తాయి. మనకి ఇంద్రియాలన్నీ ఎందుకున్నాయి అసలు? మన సుఖభోగాన్ని అనుభవించడానికే ఉన్నాయి. అదే ముందు శ్లోకం చెప్పాను, సుఖభోగం అని చెప్పేశారు. అన్ని భోగాలు అన్ని అనుభవించాలంటే నీకు కోరికలు ఉండాలి. కోరికలు లేకపోతే ఎట్లా ఉంటాం? ఆఖరికి జ్ఞానం రావాలన్న కోరికన్నా ఉంటేనే కదా మనం ఈ జ్ఞాన మార్గంలోకి అడుగు పెట్టాం. లేకపోతే ఆ కోరికలు అయితే ఏం పెడతాం? కాబట్టి కోరిక ఉండాలి. కానీ అది ఎలా ఉంది అనేది ముఖ్యమైన విషయం. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక పిల్లవాడు టెన్త్ వరకు తండ్రి దగ్గర తల్లి దగ్గర చదువుకున్నాడు. ఇంటర్ వచ్చారు, ఇంటర్మీడియట్కి వచ్చాడు. పిల్లవాడిని హాస్టల్లో పెట్టారు. పిల్లవాడు హాస్టల్లో పోకముందే తండ్రి కూర్చోబెట్టుకుని ఆ పిల్లవాడికి చెప్పాడు, నాయనా బయట నీకు బయట ప్రపంచంలో అడుగు పెడుతున్నావు, ఇప్పటిదాకా మా సంరక్షణలో ఉన్నావు, బయట ప్రపంచంలో ఉన్నా కూడా మా సంరక్షణలో ఉన్నావు కాబట్టి నిన్ను అనుక్షణం మేము గమనించాం. బయట ప్రపంచం అలా ఉండదు, నీకు నీకు స్వతంత్రంగా వెళ్ళిపోతున్నప్పుడు మేము నీకు కావాల్సిన డబ్బు అన్నీ ఏర్పాటు చేస్తాం, కానీ సంస్కారాన్ని మాత్రం నేర్పించడం చాలా కష్టం. నీకు బయట ఆకర్షణ పోయిన తర్వాత, అందులో మగపిల్లవాడు బయటికి పోయిన తర్వాత నీకు వచ్చేవి మొట్టమొదట వ్యసనాలు. నీకు అక్కడ ఎదురయ్యేవి మొట్టమొదట వస్తాయి మద్యం, మాంసం, మత్తు పదార్థాలు, సిగరెట్, గుట్కా, ఇవన్నీ కూడా అలవాట్లన్నీ అవడానికి అన్ని ఆకర్షణలు కూడా నీకు బయట ప్రపంచంలో ఎక్కువ ఉంటాయి. మేమేమో నీ పక్కన ఉండం కాబట్టి నీ వీటన్నిటిని నువ్వు జయించగలగాలి. వాటి వల్ల నీవు సాధించేది ఏమీ లేదు. కాబట్టి ఖచ్చితంగా నువ్వు వాటి అన్నిటికీ బానిస కాకుండా వాటిని అలవాటు చేసుకోకుండా చూసుకో అని శ్రద్ధగా చెప్పి పంపించేశారు. ఈ పిల్లవాడు వెళ్ళాడు, కాలేజీలో చేర్పించారు. చేర్పించిన రెండో రోజుకే అర్థమైపోయింది ఆ పిల్లవాడికి బయట ఇవన్నీ అట్రాక్షన్స్ అన్నీ ఉన్నాయి. పిల్లకాయలు ఎలా ఉన్నారంటే నువ్వు అవన్నీ చేయకపోతే నువ్వు పనికి మాలిన వాడి అన్నట్టు చూసే రకంగా కూడా ఉంది సమాజం. అలాంటి వాళ్ళంతా ఎదురుపడ్డారు. ఈ పిల్లవాడిని చేతగాని వాళ్ళలాగా చవటలాగా చూడడం మొదలుపెట్టేశారు. అయినా కొంతమంది జీవితం చిన్నదిరా, ఎంజాయ్ చేయరా అని చాలామంది సలహా ఇచ్చేసారు. ఎన్నో సలహాలు ఇస్తున్నారు, వింటున్నాడు. వారం రోజులు తండ్రి చెప్పిన మాట, వాడు చెప్పే మాట, ఇవన్నీ బేరీ చేసుకుంటున్నాడు. కానీ చెడు ఆకర్షించింది మంచి ఆకర్షించదు. కానీ ఈ పిల్లవాడికి చిన్నప్పటి నుంచి క్రమశిక్షణతో పెంచారు. అందువల్ల వారానికల్లా ఇంటికి వచ్చేసాడు. శని ఆదివారం సెలవు రాగానే ఊరికి వచ్చేసాడు.
తండ్రి ఆశ్చర్యపోయాడు, ఎందుకు వచ్చాడా వీడు ఇప్పుడు సడన్గా అనేసి. ఏందైనా వచ్చావు అన్నాడు. నేను నీతో మాట్లాడాల్సిన చాలా ఉన్నాయి అందుకే వచ్చాను అంటాడు. సరే మాట్లాడు అంటాడు. అంతా అబ్బాయి రెస్ట్ తీసుకున్న తర్వాత కూర్చోబెట్టుకొని, నేను నాయన విషయం ఏంది, ఎందుకు వచ్చేసావు నువ్వు, మాటి మాటికి వారానికి వారానికి వస్తుంటే డబ్బు ఖర్చు విపరీతమైపోతుంది కదా, మరి ఎందుకు వచ్చావు నువ్వు అంట. నాన్న నువ్వేమో నాకు చెప్పావు బయట ప్రపంచంలోకి వెళ్తే వీటన్నిటి కంట్రోల్ చేసుకోవాలి, వేటిని పట్టించుకోకూడదు, నీ వయసు అట్లాంటిది ఆకర్షిస్తుంది, అన్నీ చేయకూడదు నువ్వు చెప్పావు. కానీ అక్కడికి పోయిన తర్వాత అందరూ ఎలా ఉన్నారంటే ఇది చిన్న జీవితము, అన్నీ అనుభవించాలి, ఎంజాయ్ చేయాలని చెప్తున్నారు. నువ్వు చెప్పేదానికి వాళ్ళు చెప్పేదానికి అసలేం పొంతన కుదరడం లేదు. కానీ వాళ్ళు చెప్పేది నాకు సత్యంగా కనపడుతుంది, నువ్వు చెప్పేది సత్యంగా కనపడలేదు. జీవితం చిన్నది అనే విషయం మాత్రం నాకు తెలుస్తోంది, అది సత్యం కదా వాళ్ళు చెప్పేది అని అడిగాడు. అప్పుడు ఆ తండ్రి సరే కూర్చో అని చెప్పి, నేను కూడా అదే పాయింట్ చెప్తాను, జీవితం చిన్నది, నేను కూడా ఆ పాయింట్ని అంగీకరిస్తున్నాను. నేను కూడా జీవితం చిన్నది కాబట్టి అవన్నీ వద్దని చెప్పాను. నేను కూడా చెప్పింది అదే, వాళ్ళు చెప్పింది అదే. కానీ నీకు నేను చెప్పేది ఏంటంటే, ఈ చిన్న జీవితంలో నువ్వేం సాధించాలి? నువ్వు పుట్టావు, నువ్వు పుట్టినందుకు ఏంది ఉపయోగం, ఏంది నువ్వు సాధించింది? నీ జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే ఏముంటుంది? నిజమే, నువ్వు చెప్పిన అన్నీ ఎంజాయ్ చేస్తావు, హ్యాపీ అయిపోతుంది. వెనక్కి తిరిగి జీవితం చూసుకుంటే నీకేం కనిపిస్తుంది? ఏంది నీ విజయం ఏంది? సరే, రేపు ఏదో విజయం పాస్ అవుతావు, ఏదో ఉద్యోగం వస్తుంది, పెళ్లి చేసుకుంటావు, పిల్లల్ని కంటావు, నీ నీ హ్యాబిట్స్ అన్ని అల్లే ఉంచుకుంటావు, అట్లా జీవితం గడిపేస్తావు, వెళ్ళిపోతావు. ఏంటి నువ్వు ఈ దేశానికి ఇచ్చింది ఏంది? నువ్వు పుట్టిందని మాకిచ్చింది ఏంది, నువ్వు సాధించింది ఏంది? అవన్నీ పక్కన పెట్టు. నీతో పాటు నీ జీవితాంతం ఉండేది ఏంది అని అడుగుతాడు. ఏముంటుంది నా జీవితాంతం, నా కెరీర్ అవే కదా అంటాడు. నీతో పాటు నీ జీవితాంతం ఉండేది నీ శరీరం ఒక్కటే, ఇంకేవి ఉండవు. మేమందరం వెళ్ళిపోతాం, నీతో పాటు ఉండే నీ శరీరం ఒక్కటే. కానీ నీ శరీరం నీవు ఉన్నంతకాలం నీకు తోడుగా ఉండాల్సింది అదే. అది లేకపోతే నీ జీవితం లేదు. ఇప్పుడు నీకు చిన్నప్పుడు నేను సైకిల్ నేర్పించాను. ఎలా నేర్పించాను సైకిల్ నీకు? ముందు ట్రాఫిక్ రూల్స్ చెప్పి, ఆ తొక్కడం నేర్పించి, రోడ్లో పంపించి పంపించాను. మొదట్లో అంతా నీతో పాటు నేను పక్కన వచ్చాను. తర్వాత నిన్ను వదిలేశాను. ఎలా వదిలేశాను? నీ మీద నమ్మకం. నువ్వు ఇంకా తెలుసుకున్నావు, ట్రాఫిక్ రూల్స్ తెలుసుకున్నావు, ఎవరిని గుద్దవు, నువ్వు గుద్దించుకో అనే నమ్మకంతో నీకు నేర్పించేశాను. కాబట్టి ఇప్పుడు మేము ప్రశాంతంగా ఉన్నాం. నువ్వు ఎంతసేపు సైకిల్ తొక్కినా మాకు భయం లేదు. అలానే ఎక్కడైనా బ్రేక్స్ వేయగలవు, ఎవరికి డ్యామేజ్ చేయలేవు, ఎవరిని యాక్సిడెంట్ చేయవు, నీకు ఏం చేసుకోకుండా ఇంటికి రాగలం ధైర్యం మాకు వచ్చేసింది. ఆ నమ్మకాన్ని మీద మాకు కలిగింది. అందుకే నేను వదిలేసాను.
ఒక్క నిమిషం ఆలోచిద్దామా? నీవు సైకిల్ తొక్కక ముందు నేనేం నేర్పించకుండా నువ్వే ఏదో డక్కా ముక్కీలు తిని సైకిల్ తొక్కడం మాత్రమే నేర్చుకుంటావు అనుకో, వెళ్తావు అనుకో. ఒకవేళ నువ్వు ఏ గోతిలోనో పడతావు అనుకో, పడితే పరిస్థితి సరే, దానికి కూడా నువ్వు ఆన్సర్ చెప్తావు, ఎవరో ఒకరు వచ్చి లేపుతారు వచ్చేస్తా అని చెప్తావు. పోనీ నువ్వే ఏ కారోడిని కొట్టావో, ఏ కారోడు నిన్ను కొట్టాడో, లేదా స్పోర్టోడు నిన్ను కొట్టాడో, ఏదో యాక్సిడెంట్, అప్పుడు నీ పరిస్థితి నీకు అప్పుడు కూడా నువ్వు చెప్తావు ఏముంది కింద పడతాను దులుపుకొని వచ్చేస్తానంటావు. సపోజ్ కాలే విరిగిపోయింది, అప్పుడేం చేస్తావు? కొన్నాళ్ళు బెడ్ రెస్ట్ తీసుకుంటా వచ్చేస్తుంది చెప్తావు. కాలే తీసేయాలన్నారు, అప్పుడేం చేస్తావు? ఓ కాలు తీసేసినప్పుడు నేను ఉంటాను, నేను ఇంకో కాలు ఉంది అని చెప్తాను. ఒకవేళ పొరపాటున బ్రెయిన్కి ఏదైనా తగిలి బ్రెయిన్ ఎగిరిపోతే అప్పుడేం చేస్తావు? కోమాలోకి వెళ్తే ఏం పరిస్థితి? జీవశవాన్ని ఉన్నది జీవితం చిన్నదే, నీ పరిస్థితి. నీతో పాటు ఉండే శరీరంతో జీవశవంతో ఎన్నాళ్ళు బతుకుతావు? ఆలోచించుకో. ఇవన్నీ మన రక్షణ కవచాలు మనం తీసుకునేవన్నీ కూడా. దైవాధీనంగా జరిగే వాటిని మనం ఎదుర్కోలేం, వాటన్నిటికీ దైవం సహాయం కావాల్సిందే. కానీ మన జాగ్రత్త ముఖ్యమైనది అదే కదా. నాకు తెలుసు నువ్వు బయటికి పోయిన తర్వాత నీకు అన్ని ఆకర్షణలు ఉంటాయి, మేము నీ స్థితి దాటి వచ్చిన వాళ్ళమే. ఏంటి పరిస్థితి? నువ్వు సాధించేది ఏంది జీవితంతో? అన్నీ బయటకు వెళ్ళావు, అందరూ చెప్పారు నీకు జీవితం చెంది అన్నీ ఎంజాయ్ చేయమని చెప్పారు, ఓకే చెయ్యి. గొప్ప గొప్ప వాళ్ళ జీవితాలు తొంగి చూడు ఒక్కసారి, వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయి. గాంధీ లాంటి వాడు ఎలా జీవించాడు, టాటా బిర్లాలు వాళ్ళంతా ఎలా జీవిస్తున్నారు. నీ సమాజంలో నేను ఎక్కడో నుంచి తీసుకొచ్చి చెప్పడం లేదు, వాళ్ళని చూడు, గొప్ప గొప్ప వాళ్ళు ఏ స్థితికి వెళ్ళారు, ఎలా వెళ్ళారు, వాళ్ళు ఎన్ని డొక్కా మొక్కలు తిన్నారు. వాళ్ళు వెళ్ళిపోయిన చరిత్రలో వాళ్ళకంటూ ఒక పేజీ పెట్టుకుని వెళ్ళిపోయారు. నీ పేజీ ఏది ఉంటుందా? నీకంటూ ఒక చరిత్ర ఉందా? ఉంటుందంటావా? నీతో పాటు తిరిగే వాళ్ళంతా కూడా చెప్తారు మాయ మాటలు, కానీ వాళ్ళల్లో కొంతమంది గట్స్ ఉంటాయి. ఒక దాంట్లో దిగితే మానుకునే కెపాసిటీ ఉంటుంది, వెనక్కి తిరిగి వెళ్ళిపోయే కెపాసిటీ చాలా మందికి ఉంటుంది. నువ్వు దిగితే మునిగేదాకా ఉండిపోతావు, అప్పుడు నీ పరిస్థితి. చిన్న వయసుకే ఒక్కొక్కటి తీసుకో, సిగరెట్ తీసుకో, కొన్నాళ్ళ గుండె హార్ట్ హార్ట్ ట్రబులే వస్తుంది. ఏం చేస్తావు చిన్న వయసుకు వస్తే? తాగుతావు, లివరే పోతుంది. ఏం చేసుకుంటావు శరీరాన్ని? ఏం చేస్తావు శరీరంతో? ఏం సాధిస్తావు పుట్టిన దానికి?
కోరికలు ఉన్నాయి, కామవాంఛ ఉంది, వెళ్ళి తీర్చుకుంటావు, రోగాలు వస్తాయి, లైంగికమైన రోగాలు వస్తాయి. ఏం చేస్తావు? ఏం చేసుకుంటావు ఆ శరీరాన్ని? కుళ్ళిపోయే శరీరంతో ఎంతకాలం ఏం చేస్తావు? నువ్వేం చేయకుండా ఉంటేనే నీలో నీ ఇప్పటికే బాల్యం వెళ్ళిపోయింది, యవ్వనంలోకి వచ్చేస్తున్నావు, వృద్ధాప్యం తొందరగానే వస్తుంది, తర్వాత మరణం గ్యారంటీ. మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఇచ్చింది చాలా చిన్న జీవితం, వాళ్ళు చెప్పింది సత్యం. ఉన్న చిన్న జీవితంలో నువ్వు ఏం సార్థకత చేసుకున్నావు, ఏం సాధించావు, ఏం చేసావు, ఇవన్నీ పక్కన పెట్టు. అసలు జన్మ ఎందుకు వచ్చింది నీకు? ఎందుకు జన్మించాలి మనం? అసలు జన్మించాల్సిన అవసరం ఏంది? అసలు ఎందుకు పుట్టాలి ఇట్లాంటి ప్రపంచంలో? ఎందుకు పుట్టాలి అసలు? మనకేం అవసరం ఇట్లాంటి పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉండే జీవితం మనకెందుకు అసలు? మనకేం చెప్తాయి మన శాస్త్రాలు? అటువంటి జీవితం వద్దు, అస్సలు జన్మలే వద్దు అని చెప్తున్నాయి. అలా చెప్తున్నప్పుడు నువ్వెక్కడికి వెళ్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, నువ్వేం ఆలోచిస్తున్నావు? ఆలోచించు. కోరికలు ఉన్నాయి కాదని చెప్పలేదు, తీర్చుకో, మేము వద్దనమ్మా. నువ్వు కడుపు నిండా తింటావంటే పెడతాం, సాత్వికమైన ఆహారమే పెడతాం. నీ కడుపు అడిగింది, నీ నోరు అడిగింది, నీకు రుచికరమైందే పెడతాం, సాత్వికమైంది. నీ శరీరం చెడిపోకుండా నీకు సహకరించే రకంగా పెడతాం. నీ కళ్ళు చూడాలి, శాస్త్ర విజ్ఞానం తెలుసుకునే చదువుకోవడానికి సహకరించుకో, నీ కళ్ళు ఉపయోగించుకో, వద్దని చెప్పాం. చెడిపోయేవి చూడమని చెప్పాం. చెవులు ఇచ్చారు, చెవులు వాడుకో, వద్దని చెప్పలేదు. చెవుల్లో పెట్టుకొని విని చెవుల్లో ఉండి నరాలు కూడా తెగిపోయే పరిస్థితి తెచ్చుకోకుండా మరి వినమని చెప్తాం. చెడు మాటలు విను, నీ శరీరమే కోల్పోయాను చెడు మాటలు వినబాక. చర్మంతో సుఖం అనుభవించు, పెళ్లి చేసుకో, ఒకే బా భార్యను తెచ్చుకో, సుఖం అనుభవించు, వద్దని చెప్పలేదు. లైంగికమైన వ్యాధులు తెచ్చుకునేంత పరిస్థితి తెచ్చుకోబాక. వాళ్ళు చెప్పిన చిన్న జీవితమే, నేను కూడా చెప్తున్న విషయం కూడా అదే, చిన్న జీవితమే. చిన్న జీవితంలోనే నువ్వేం నీవు సుఖపడుతూ ఇంకోటి సుఖపెడుతూ ఇంకోళ్ళకు ఉపయోగపడుతూ, ముఖ్యమైనది నువ్వు ఉపయోగపడాలి. నీ శరీరం ఉన్నంత వరకు, నీ శరీరం సహకరించినంతకాలమే ఉపయోగపడవు, తర్వాత ఉపయోగపడేది ఏమి ఉండదు భూమి మీద. నువ్వు ఏది చేయాలన్నా ఈ శరీరం చాలా ముఖ్యం. దానికి ఏది అవసరమో, ఏది పెడితే మనకు సహకరిస్తుందో అదే పెట్టాలి, అది దాన్ని తీసుకెళ్ళాలి. దాన్ని నీకు జన్మ లేకుండా ఉండే స్థితి తీసుకెళ్ళాలని నేను ఆశిస్తున్నాను. నేను మళ్ళీ జన్మలు ఎత్తూ ఉంటాను, పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉంటానంటే నువ్వు వాడు చెప్పిన మాట విను, నేను చెప్పే మార్గం అయితే ఇది. నువ్వు ఉన్న ఈ చిన్న జీవితంలోనే మళ్ళీ పుట్టకూడదు, ఇంకా ఇదే లాస్ట్ జన్మ కావాలి.
దానికి కావాల్సిన మార్గమే మీకు ప్రాతిపదికగా మేము చిన్నప్పటి నుంచి వేసాం. నువ్వు అది డెవలప్ చేసుకొని గొప్పవాడు అవుతావా? అవు. నీకంటూ ఒక చరిత్రలో ఒక పేజీ భూమి మీద వదిలిపెట్టేసి నీకంటూ ఇంకో జన్మ లేకుండా చేసుకునే పరిస్థితి బాగా తీవ్రమైన ప్రయత్నం చేసి వెళ్ళిపోతావా? వెళ్ళు. లేదు నేను ఫ్రెండ్స్ చెప్పినట్టే వింటా అంటా వెళ్ళు, నీ ఇష్టం. రెండు మార్గాలు నేను ముందు పెడుతున్నాను, నువ్వే నిర్ణయించుకో. ఏం నిర్ణయించుకుంటావు? వాళ్ళు చెప్పే వాటన్నిటికీ లాజిక్లు ఆన్సర్లు ఉంటాయి, నేను కాదని చెప్పను. వాటి వల్ల నీకు చింతాకంత ప్రయోజనం కూడా ఉండదు. ఆలోచించుకో, విచక్షణ ఉపయోగించుకో. ఒక్కటే కోరిక ఉంది, నిన్ను నేను కంట్రోల్ చేయమని చెప్పలేదు. ఆ కోరికను తీర్చుకునేటప్పుడు విచక్షణ జ్ఞానాన్ని ఉపయోగించు. ఈ కోరిక నాకు శరీరానికి ఎంత రక్షణ ఇస్తుంది, నా తోటి వాళ్ళకి ఏం సహాయం చేస్తుంది అని ఆ కోరిక గురించి ఆలోచించు. నిన్ను ఉద్ధరిస్తోందా, సమాజాన్ని ఉద్ధరిస్తోందా, కనీసం తోటివాడి సహాయపడుతుందా ఆలోచించు. అది నువ్వు చేస్తుంది. ఇది ముఖ్యం. నాలిక కోరుకుంటుంది, అన్నీ కావాలని అడుగుతుంది. అది బయట ఉన్నవన్నీ నాలిక కోరుతుంది, ఇస్తావా? ఇవి ఇచ్చి కుళ్ళిపోయేది నీ శరీరమే. ఎదిరిగి నువ్వు చేయకపోయినా కుళ్ళిపోతుంది. కానీ ఇంకా తొందరగా కుళ్ళబెట్టడం, అదేదో ఏది సాధించకుండా కుళ్ళబెట్టడం అంతే. దానికన్నా సాధించి కుళ్ళిపోయినా ఇబ్బంది లేదు. జీవితంలో ఉన్న ప్రతి నిమిషాన్ని తీసుకొని ప్రతి నిమిషాన్ని మంచిగా ఉపయోగించేసేసి నీ శరీరాన్ని ఉపయోగించుకుంటే నువ్వు సాధించేసిన తర్వాత కుళ్ళిపోయిన ఆటో శరీరం క్షీణించిపోయి, శరీరం అంటేనే క్షీణించిపోయేది, శిథిలమయ్యేది. శిథిలమయ్యే శరీరానికి దానికి ఎందుకు అవన్నీ ఉన్న ఉన్నంతలోనే దానికి బాగుపరిచేసి దాన్ని వాడుకొని నీ ఆత్మ ఉన్నతి సహాయం చేసుకొని నువ్వు సాధించి వెళ్ళాలి. ఇదే జీవితం, కానీ అది జీవితం కాదు. అలా తెలిస్తే మహామహులంతా ఎందుకు వాళ్ళ పేర్లు మహా మహాత్ముల పేర్లు మనం తలుచుకుంటున్నాం, కానీ ఆ తాగే వాళ్ళ పేర్లు తలుచుకుంటున్నామా మనం? నువ్వు చెప్పు, అవన్నీ తలుచుకుంటున్నాం మనం? అంతదాకా ఎందుకు? నీ తాగేవాడు కార్ డ్రైవ్ చేస్తాడు, నువ్వు ఆ కారులో ప్రయాణం చేస్తావు, అసలు నీకు రక్షణ ఉంటుందా? నువ్వు చెప్పు, నువ్వు పోతావా? ఊరికే అవతల వాడు తాగుతుంటేనే వాడు వచ్చి నీ కారు నడిపితే నువ్వు ఆ కారు ఎక్కవే. అటువంటిది నీ జీవితంలో నీ శరీరాన్ని కూడబెట్టుకోవడానికి తెచ్చుకుంటా అంటే ఎవరని చెప్తారు? ఇక ఆలోచించు, విచక్షణా జ్ఞానం ఉపయోగించు, ప్రతిదాన్ని తీవ్రంగా ఆలోచించు. ప్రతి పని చేసే ముందు ఆచి తూచి అడుగు వేయి. ప్రతి వాళ్ళు టైం వేస్ట్ చేసుకుంటారు ఎంజాయ్మెంట్ అని చెప్పి, నువ్వు అలా చేయొద్దు. అలాంటివి కోరుకోవడానికి మేము పుట్టలేదు. మేము మేము నేను కనింది గొప్ప స్థితిలో చూడాలి. ఎలాంటి గొప్ప స్థితి, ఇంకో జన్మ ఎత్తకుండా ఉండే స్థితి కావాలి. ఆ స్థితికి నువ్వు ఎదిగి చూపించు, అది మాకు కావాల్సింది. దాంతోపాటు నువ్వు సుఖంగా ఉండాలి, మేము సుఖంగా ఉండాలి, సమాజాన్ని నువ్వు సుఖపెట్టాలి, ఆనందం కలిగించాలి. ఇదే మా టార్గెట్. ఇంకా ఆలోచించుకో, నీ ఇష్టం. బయట ప్రపంచంలో నీ ఫ్రెండ్స్ ఏం చేస్తే చేస్తా అంటా వచ్చి అని ఆయన హితబోధ చేశాడు. చాయిస్ నీదే, రెండో చాయిస్ ఇస్తున్నాం, నువ్వే ఆలోచించుకో. విచక్షణ జ్ఞానం, నీకు వివేకం ఉంది, నువ్వేమీ చిన్న పిల్లవాడి కాదు కొట్టి చెప్పడానికి, తెలుసుకోగలవు. అందుకని నీకు వివేచన చేసే శక్తి ఉంది కాబట్టి చెప్తున్నాము, ఆలోచించుకో అని చెప్పి ఆయన చెప్పి పంపించేశాడు ఆ పిల్లవాడిని. తర్వాత ఆ పిల్లవాడిలో అద్భుతమైన మార్పు వచ్చింది. తెలుసుకున్నాడు జీవితం యొక్క విలువ, సత్యం ఏందో తెలుసుకొని ఆ సత్యం కోసమే పోరాటం ఆరాటం చేయడం ఆ క్షణం నుంచే మొదలుపెట్టాడు ఆ పిల్లవాడు. ఇది కోరికల గురించి. కోపం గురించి చూద్దాం. కోపం వచ్చేసేసి మనకి ఆ అనవసరమైన, అవసరం ఉంటే కోపం రావాలి, అనవసరంగా కోపం రావాలి. ప్రతి చిన్న విషయానికి కోపం రావాలి. ఎందుకంటే అవన్నీ మన వెంట వచ్చే వాళ్ళు ఎవరు లేరు, మన మన తోటి వాళ్ళు ఎవరు మన వెంట పైకి రారు, మనతో పాటు రారు. ఎవరి మీద కోపం చూపించాల్సిన అవసరం మనకు లేదు, అవసరమే లేదు అసలు. కానీ మానవ సహజం కోపం వస్తుంది. ఎందుకని కోరిక ఉంటే, అందుకనే ముందు చెప్పేశాడు, ఇష్టమైన వాడికి పొంగిపోయినప్పుడు, కష్టమైన వాడికి కుంగినప్పుడే కోపం వస్తుంది మనిషి. కోరిక వల్లే కోపం వస్తుంది. కోరికలు కోరికలు ఉన్నవాడికి కోపం వస్తుంది. ఈగో ఎక్కువ పెరిగిపోతుంది. నన్నే గౌరవించాలి, నా మాటనే చెల్లుబాటు కావాలనే వాడికి కోపం ఎక్కువ ఉంటుంది. ఎందువల్లంటే వాడి బలహీనత అది. ఆ బలహీనత వల్ల కోపం ఇతరుల మీద చూపిస్తూ ఉంటాడు. అవతల వాడిని హర్ట్ చేస్తున్నాం అనే ఆలోచన కూడా ఉండదు, అనేస్తుంటారు. కోపం విచక్షణ జ్ఞానాన్ని కోల్పో కోల్పోయేటట్టు చేస్తుంది. మనకు రామ శ్రీరామచంద్రమూర్తి కూడా ఒక ఆయన గొప్ప ధర్మమూర్తి. మన మన పురాణాలు ఇతిహాసాలు మన చదివి నేర్చుకోవాలి కదా. మనకి రాముడికి కోపం రాలేదా? అంతకు రాముడికి కోపం వచ్చింది. కోపం వస్తే ముల్లోకాలు గడగడలాడతాయి, అట్లాంటి కోపం. అది కూడా నా ఖచ్చితమైన కారణం ఉంది దానికి, సహజమైన కారణం ఉంది. కారణం లేకుండా కోపం రాలేదు రాముడికి. ఆ సముద్రుడు వచ్చి దగ్గర పడుతుంది టైము, ఇంకా యుద్ధానికి పోవాలి, ఆ సేతు నిర్మించాలంటే సముద్రుడు సహకరించలేదు. మూడు రోజులు ఆయన ఉపవాసం ఉండి చేశాడు, కింద పడుకొని ఆయన కోసంగా తపస్సు చేశాడు. కానీ కనికరించలేదు. సమయం తక్కువ ఉంది. వెంటనే లేచాడు. సముద్రుడు నేను ఇప్పుడే చంపేస్తా అన్నట్టుగా లేచాడు. ఆ లక్ష్మణుడి పట్టుకుంటాడు, అన్న అన్న ఏంది కోపం అని చెప్పేసి. ముల్లోకాలు గడగడలాడితే నీ కోపాన్ని చూస్తే అన్న ఆగు అంటుంటే అప్పుడే సముద్రుడు వచ్చి కనిపిస్తాడు. అది అది కోపం అంటే, అది నిజమైన కోపం అంటే ఎవరి మీద చూపించాలో అప్పుడు కోపం చూపించడం. తీవ్రమైన విషయం అయితేనే కోపం చూపించాలి. కోపం అంటే గురించి చెప్పడం ఇక్కడ. అందుకనే వేగం అని పదం పెట్టారు. కోపం యొక్క వేగాన్ని గుర్తించాలి. ఎక్కడ వేగంగా తీవ్రంగా చూపించాలా, ఎక్కడ చూపించ. తండ్రి తల్లి ఉంటారు, తండ్రి తల్లి బిడ్డల మీద ప్రేమ విపరీతంగా ఉంటుంది. కానీ వాళ్ళు చేసే ప్రతి పనికి, చెడ్డ పనికంతా కోపం చూపిస్తారు. అప్పటికి వాళ్ళకి శత్రుత్వం ఉందా? లేదు. అక్కడ అంటే ప్రేమ ఉంది, ప్రేమతో మందలిస్తారు.
అది తల్లిదండ్రి కోపిష్టి వాడు దాని పిల్లవాడు అనుకుంటే ఏం చేయలేం. అది చూపించకపోతే వాడు బాగుపడడు. బాగుపడాలి కాబట్టి కోపం చూపించాల్సింది తప్పదు. లేని కోపాన్ని ప్రదర్శించాల్సింది. తర్వాత తల్లిదండ్రి బాధపడతారు, అయ్యో కోపం చూపించాం బిడ్డ మీద అని. తర్వాత వాడు పశ్చాత్తాపడతారు కూడా అసలు. కాబట్టి ఆ ఆ కోపం నిజమైన కోపం. అందుకనే వేగం వేగం తగ్గించాలి, ఆ తీవ్రత తగ్గాలి, ఆ ప్రభావం, ఆ తీవ్రత వల్ల ప్రభావం ఎక్కువ వస్తుంది. కామం వల్ల క్రోధం, క్రోధం వల్ల మోహం, మోహం వల్ల బుద్ధి నాశనం. ముందే చెప్పేస్తారు ఆ శ్లోకం. బుద్ధి నాశనం అయిపోతుంది, విచక్షణ జ్ఞానం పోతుంది, కోపం ఎక్కువ అయిపోతుంది. ఎదుటి వాడు మన చూడండి, కోపం వచ్చిన మన కళ్ళు ఎర్రగా అయిపోతాయి, ఒళ్ళు వణుకుతుంది, మనకు తీవ్రంగా మనిషి మారిపోతాడు. చాలా కోపంలో ఉన్న వాళ్ళని ఫోటో తీసి వీడియో తీసి చూపించాలి ఎట్లా ఉంటారనేది, ఎంత అసహ్యంగా మొహాలు పెట్టుకుంటారనేది. ప్రశాంతంగా ఉండనే ఉండదు మొహం, అట్లాగా రౌద్ర రూపం ధరిస్తారు, ఆ రౌద్ర రూపంతో ఉంటారు. కాబట్టి అల్పమైన విషయాల మీద ఆవేశం చూపిస్తే ఆ కోపం మంచిది కాదు. ఆ విషయాన్ని మనకి ఇక్కడ పరమాత్మ చెప్తున్నారు. మన జీవితం అంతా కూడా ఈ రెండే మనకు ఆత్మదర్శనం కాకుండా మనకి అడ్డం వచ్చేది అవే. కాబట్టి ఈ రెండింటి మీద ఎవరైతే బతికి ఉండగానే, శరీరం ఉండగానే, అది చెప్తున్నాడు. ప్రాక్ శరీర విమోక్షణాత్, శరీరం విడిచిపెట్టక ముందే, ప్రాక్ ముందే ముందే ఈ విషయం గ్రహించాలి. ఏది? కామక్రోధాల యొక్క వేగాన్ని తగ్గించాలని, సహనంతో ఉండాలన్న విషయం తెలుసుకోవాలట. తెలుసుకున్న వాడే ఏమవుతాడు? స యుక్త, వాడే కర్మయోగి అవుతాడు. స సుఖి, వాడు ఇక్కడ ఉండగా ఇహ ఈ లోకంలో సుఖపడతాడు, శరీరం వదిలిపెట్టినా జీవన్ముక్తుడు అవుతాడు, తొందరగా ఆత్మను తెలుసుకోగలుగుతాడు. ఆ రెండే అడ్డం వస్తాయి, ఎక్కువగా బాధించేది అవి రెండే. ఈ రెండింటికి తోడ్పడేవే ఇంద్రియాలు. ఈ రెండింటికి తోడ్పడేవే ఆ ఇష్టమైనవైతే పొంగిపోయేది, కష్ట నష్టమైన ఇష్టం లేనివైతే కుంగిపోయేది జరిగేది. అన్నిటికీ మూలం ఈ రెండే. కాబట్టి ఈ రెండింటినే మన అదుపులో చేయగలిగితే, అట్లా మనసులో ఎవరైతే సహించి, అదే చెప్పాడు, శక్నోతి హైవ యస్సోఢుం, ఇహ ఈ లోకంలోనే సహ సమర్థవంతంగా సహించిన వాడు ఎవరైతే ఉంటాడో, అది కూడా శరీరం ఉండగానే ముఖ్యమైనది. అటువంటి నరహ, అటువంటి నరుడు మాత్రమే వాడే యోగి, వాడే సుఖి. కానీ ఆ నరుడు వానరుడు కాకూడదు, అది ముఖ్యమైనది. ఎప్పుడు వానరుడు అవుతాడు? కామక్రోధాలు అంటే వానరుడు అవుతాడు. నరుడు కావాలంటే కామక్రోధాలని అదుపులో పెట్టాలి అనే విషయాన్ని మనకు ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు భగవంతుడు. ఈ విధంగా మనం భగవద్గీతలో ఐదవ అధ్యాయంలో ఉండే కర్మ సన్యాస యోగంలో ఇరవై మూడో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.